హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చికెన్ లాలీపాప్స్. ఇవి తినాలంటే రెస్టారెంట్లో వందలలో ఖర్చు పెట్టాలి. అలా కాకుండా అవి వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. అందుకే మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేద్దాం. ఇవి తయారు చేయడానికి ముందుగా ఆలూని బాయిల్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించుకుందాము. అలాగే చికెన్ కూడా నాకు 3 లెగ్ పీసులు దొరికాయి. ఆ 3 లెగ్ పీసులకి ఇంకా కొంచెం బోన్లెస్ చికెన్ తీసుకొని అది కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి అందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి. చికెన్ ఇంకా ఆలు మెత్తగా ఉడికిన తర్వాత మనకు ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మనం బయట కొనుక్కోవాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. అదే మనం ఇంట్లోనే చేసుకున్నామనుకో ఇంటిల్లిపాదికి సరిపడా చేసుకోవచ్చు. చికెన్ ఇలా మొత్తం బాయిల్ అయిన తర్వాత దాన్ని మొత్తం ఇలా పీసులుగా కట్ చేసుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. మీరు చేయితో చేసుకోగలిగితే చేసుకోండి. నేనైతే లైట్గా మిక్సీ పట్టాను, అందుకే ఇంత పొడి పొడిలాడుతూ ఉంది. చికెన్ పక్కన పెట్టి మనం మెత్తగా అయిన ఆలూని తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి మొత్తము. ఈ చికెన్లో ఆలు కూడా వేసి అలాగే కొద్దిగా బ్రెడ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఎంత అనే క్వాంటిటీ అవసరం లేదండి. మీకు ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దాంట్లోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా ఉప్పు, కారం, ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలపాలి. ఇందులో నేను అల్లం పేస్టు ఇంకా పసుపు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు అది కూడా వేసుకొని పూర్తిగా ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో ఒక 2 ఎగ్స్ అయితే కొట్టి వేస్తున్నాను. ఇది కూడా వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో నేను కార్న్ఫ్లోర్ కానీ శనగపిండి కానీ మైదా కానీ వాడట్లేదండి. ఇది ఈ రెస్టారెంట్ వాళ్ళు వాడతారు, మరి మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇవైతే ఏవి వాడట్లేదు. ఇలా అన్నీ కలిపిన తర్వాత చేయితో తీసి ఇలా ముద్దలా చేస్తే చూడండి ఎంత బాగా వస్తున్నాయో. దీంట్లో ఒక బోన్ పెట్టుకొని మనం లాలీపాప్ లాగా చేసుకోవాలి. దానికి ఉన్న చికెన్ అంతా తీసేసిన తర్వాత బోన్ మిగులుతుంది కదా, ఆ బోన్ని ఇలా చేసుకుంటామన్నమాట. మన దగ్గర ఉన్న 3 బోన్స్ని ఇలా లాలీపాప్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా స్టిక్స్ ఉంటాయి కదా, బాల్స్ లాగా చేసుకొని స్టిక్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు. చూసారా, ఇలా ఒక స్టిక్ తీసుకొని దీనికి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను ముందుగానే. వీటిని బ్రెడ్ పౌడర్లో ఒకసారి మొత్తం ముంచాలి. దీనికి బ్రెడ్ పౌడర్లో స్నానం చేయించాలన్నమాట. మొత్తం అంటిన తర్వాత దీన్ని వేడి వేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని తింటే ఉంటుంది. ఖచ్చితంగా మీ పిల్లలకైతే నచ్చుతుందండి ఇది. ఒకసారి చేసి పెట్టండి. మరి బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసారంటే మాడిపోతుంది.
గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేయండి, చాలా బాగుంటాయి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి చేశారంటే మాడిపోతాయి. వేయగానే కదపకుండా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత నెమ్మదిగా కలపండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ కొత్తిమీర అవి కనపడకుండా ఉండాలి అంటే శనగపిండి కానీ మైదాపిండి కానీ వేసి చేస్తారు. నేను అవేవీ లేకుండా చాలా హెల్తీగా చేశాను. మీకు నచ్చినాయనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీన్ని టమాటా సాస్తో తింటే భలేగా ఉంటాయండి.